మార్కు 10:27, ఇది మనుషులకు అసాధ్యము కానీ దేవునికి అసాధ్యం అనేది ఏది కూడా లేదన్నాడు. దేవునికి సమస్తం సాధ్యమే. కానీ దేవుడు చెప్తున్నాడు, నీవు నమ్మితే నీలో ఆ యొక్క విశ్వాసం రావాలి. యేసు ప్రభు చేస్తాడని నమ్మకం రావాలి. యేసు ప్రభు అద్భుతం చేస్తాడని నమ్మకం రావాలి. యేసు ప్రభు నా అప్పుల నుంచి విడుదల ఇస్తాడని నమ్మకం రావాలి. యేసు ప్రభు నాకు ఉద్యోగిస్తాడని నమ్మకం రావాలి. యేసు ప్రభు నాతో మాట్లాడతాడు, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే అనే యొక్క నమ్మకం నీలో రావాలి. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను నువ్వు చూస్తావు. చూడండి, ప్రభు చెప్పిన కార్యం మత్తయి రాసిన సువార్త మరి 17లో 20 వాక్యం ఒక మాట అన్నాడు.
అందుకు ఆయన, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగించంత విశ్వాసం ఉండిన యెడల
అందుకైన నీ అల్ప విశ్వాసం చేతనే నీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.
ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.